నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. యువకుణ్ణి కాపాడిన మత్స్యకారులు. కృష్ణానదిలో కొట్టుకుపోతున్న యువకుణ్ణి స్థానిక మత్స్యకారులు రక్షించారు. శ్రీశైలం ఎడమ పాతల గంగ వద్ద స్నానం చేస్తున్న యువకుడు ప్రమాదవశాత్తు జారిపడ్డాడు. నదిలో కొట్టుకుపోతున్న అతన్ని గోపాల్, మల్లి, లక్ష్మయ్య అనే మత్స్యకారులు గమనించారు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పటికీ వెంటనే పడవలోకి వెళ్లి యువకుని సురక్షితముగా బయటికి తీసుకువచ్చారు. వారి సాహసానికి స్థానికులు మెచ్చుకున్నారు.
పట్టుకో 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 పట్టుకో. ఈత రానప్పుడు ఎందుకు వస్తారా మీరు?